హల్లెలూయా. వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు. వారు కపాలం అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. దేవుని వాక్యం దీవించబడునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనములు చెల్లిస్తున్నాం. మా కొరకై మీ ప్రియకుమారుని ఈ లోకంలోనికి పంపి మా దోష శిక్షను ఆయన మీద వేసి, మా సమాధానార్థమైన శిక్షను ఆయన మీద వేసి మీరు మాకు అనుగ్రహించిన రక్షణ కొరకై వందనములు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ఇంకొకసారి మీ సిలువ చెంత మేము నిలబడుతుండగా నాతో మాతో మీరే మాట్లాడమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువు సిలువలో పలికినటువంటి ఈ మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. ఈ మాట ద్వారా ఆయన ఒక మూడు విషయాలు మనకు తెలియజేసినట్లు జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది, ఒక తండ్రిని పరిచయం చేస్తున్నాడు, ఇంట్రడ్యూసింగ్ అ ఫాదర్. ఆ తండ్రి ప్రేమను పరిచయం చేస్తున్నాడు, ఆ తండ్రి క్షమాపణను పరిచయం చేస్తున్నాడు. తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. ఎప్పుడునూ ఎవరునూ దేవుణ్ణి చూడలేదు. ఆ దేవుణ్ణి చూపెట్టినవాడు యేసుక్రీస్తు ప్రభు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా సశరీరధారిగా మన మధ్య నివసించెను. ఆయన దేవుని యొక్క ప్రత్యక్షత. అలాంటి దేవుడు సిలువలో నిలబడి పలికినటువంటి మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము. తండ్రి అనడంలో మన ప్రతి అవసరతలను తీర్చేవాళ్ళు, మనల్ని ప్రేమించేవాడు, మనల్ని క్షమించేవాడు అనేటువంటి మాటను ప్రభు పరిచయం చేస్తూ ఉన్నాడు. సమరయ స్త్రీతో ప్రభు యొక్క సంభాషణను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆమెతో ఆయన మాట్లాడిన మాటల్లో అదే ప్రేమ, అదే క్షమాపణ కనబడింది.
వారి ఇద్దరి సంభాషణలో ప్రభు ఆమెతో చెప్పినటువంటి ఒక రెండు మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, అమ్మ నీ మాట సరి అయినదే. ఒక ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో you spoke well అని ఒకటి ఉంటుంది. ఇంకొక ట్రాన్స్లేషన్లో, రీసెంట్గా వచ్చిన ట్రాన్స్లేషన్లో you spoke beautifully. సమరయ స్త్రీ అనగానే మనకు ఆమె జీవితం ఇంకొక రకంగా కనబడుతుంది. మనం బైబిల్ చదువుతున్నప్పుడు కూడా ఆమె జీవితం మనకు ఇంకో రకంగా అర్థమవుతుంది. మనకు అర్థమైనట్లుగా, మనం అనుకున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభు ఆమెను చూడలేదు. Introducing love, introducing forgiveness, introducing salvation. ఆ తర్వాత అంటాడు, అమ్మా నీ మాట సత్యం, నీవు చెప్పినది నిజమే. అక్కడ ఏం జరుగుతూ ఉంది? మెస్సయాను కనుగొన్నాను, రక్షకుణ్ణి నేను కనుగొన్నానని ఆ స్త్రీ సాక్ష్యం ఇస్తూ ఉంది. ఎలా చూపెట్టాడు యేసుక్రీస్తు ప్రభు ఆమెకు మెస్సయాని? తనే మెస్సయ అని ఎలా ఆమెకు తెలియచేశాడు? తండ్రి పంపించినటువంటి మెస్సయ ఆయనే అని ఎలా పరిచయం చేశాడు ఆమెకు? ఆయన మాట ద్వారా, ఆయన చూపిన ప్రేమ ద్వారా. కాబట్టి మొదటిగా ఈ తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అన్న దానిలో మొదటి మాట ఇంట్రడ్యూసింగ్ the father, ప్రేమించే ఒక తండ్రిని పరిచయం చేస్తూ ఉన్నాడు. రెండవదిగా వీరిని క్షమించమని వేడుకుంటూ ఉన్నాడు. Introducing the forgiveness, introducing the forgiveness. సాధారణంగా ఒకరిని ఎవరైనా కొడుతున్నారనుకోండి రోడ్లో, మన ప్రతిస్పందన ఆ దెబ్బలు తింటున్నటువంటి వ్యక్తి మీద ఎలా ఉంటుంది? అన్యాయంగా ఒకరు ఇంకొకరిని కొడుతున్నారనుకోండి మన కళ్ళ ముందే, మన ప్రతిస్పందన, మానవుల యొక్క ప్రతిస్పందన ఎలా ఉంటుంది? మనకెందుకులే అనుకుని వెళ్ళిపోయేవాళ్ళు ఇంకొకరు. ఆ దెబ్బలు తినేవాడు మనకు పడని వాడైతే చెప్పండి పర్లేదు, ఆ దెబ్బలు తినే కరెక్ట్ అమ్మా, దెబ్బలు తినేవాడు మనకు పడని వాడైతే కొట్టాలి వీడికి ఇట్టే అవ్వాలి, ఇంకొక నాలుగు దెబ్బలు ఎక్కువ పడ్డా పర్లేదు. ఆ దెబ్బలు తినేవాడు మనవాడైతే చెప్పండి, ఆ దెబ్బలు తినేవాడు మనవాడైతే, ఒకవేళ నా పిల్లలైతే వాళ్ళు తప్పు చేశారు, శిక్ష అనుభవిస్తున్నారు, తండ్రిని నేను ఏం చేస్తాను? నాకెందుకులే అనుకుంటానా? వీళ్ళు చేసిన తప్పుకు శిక్ష పడాల్సిందే అంటానా? ఏం చేస్తాను? అయ్యా క్షమించండి అయ్యా అని వేడుకుంటాను. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, శిక్షించే వాళ్లను క్షమించమని శిక్షింపబడుతున్నవాడు వేడుకుంటున్నాడు. సాధారణంగా మనం ఏం చేస్తామంటే అయ్యా కొట్టొద్దు అని వేడుకుంటాం. కానీ ఈ ప్రార్థన అలాంటిది కాదు, ఈ క్షమాపణ అలాంటిది కాదు. తనను ఎవరు అవమానించారో, తనను ఎవరు హింసించారో, తన మీద ఎవరైతే అక్రమంగా నిందలు మోపారో, నేరాన్ని మోపారో, శిక్షిస్తున్నారో, దూషిస్తున్నారో, ముఖం మీద ఉమ్మి వేశారో, ముఖం మీద చరిచారో, వీపు మీద కొరడాలతో కొట్టారో, ముళ్ళ కిరీటాన్ని ధరింపచేశారో, వీళ్ళందరి కోసం అది ఒక భాగం అయితే, ఇప్పటి వరకు పుట్టిన వారి కొరకు, ఇక ముందు పుట్టబోతున్న వారందరి కొరకు ఆయన చేసిన క్షమాపణ ప్రార్థన అదే. Introducing the forgiveness. He introduced the Father and his love, and he introduced the forgiveness which is also love. ఎందుకు నా పిల్లల కోసం నేను వాళ్ళ కాళ్ళు పట్టుకొని బతిమలాడతాను? వాళ్ళ మీద నాకున్నటువంటి ప్రేమ, అందుకు క్షమించమని అడుగుతాను. ఇక్కడ ఈయన క్షమించమని అడిగిన వాళ్ళు ఎవరో జ్ఞాపకం చేసుకోండి. ఇదే సిలువ అయితే ఆ సిలువ దగ్గర నేనుంటే అది నాకు కూడా, నా ఆలోచనలు, నా మాటలు, నా తలంపులు ఇవన్నీ కూడా ఆయనకి వ్యతిరేకమైనవి. నా మీదకి రావాల్సిన శిక్షను తప్పించమని ఆయన తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించుము. అబ్రహాము లోతు కొరకు విజ్ఞాపన చేశాడు. దేవుని ఉగ్రత సొదొమ గొమొర్రాల మీదకి వస్తున్నప్పుడు చాలా బతిమలాడుకున్నాడు దేవుణ్ణి. ఎందుకు బతిమలాడుకున్నాడండి అబ్రహాము దేవుణ్ణి? లోతు కోసం, తన రక్త సంబంధి లోతు మీద ఉన్నటువంటి ప్రేమ, లోతు నాశనం అయిపోకూడదు అనేటువంటి ఆవేదన, దానిలో నుంచి దేవునికి మొరపెట్టుకున్నాడు. అక్కడ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, అబ్రహాము వేడుకోవడం ప్రారంభించిన తర్వాత, విజ్ఞాపన చేయడం ప్రారంభించిన తర్వాత, ఆ విజ్ఞాపన ప్రార్థనకు దేవుడు ఎస్ గ్రాంటెడ్, ఎస్ గ్రాంటెడ్ అని చెప్తూ వచ్చాడు. ఎప్పటి వరకు చెప్తూ వచ్చాడు చెప్పండి? అతడు మాటలాడుట చాలించిన తరువాత దేవుడు వెళ్ళిపోయాడు. వీళ్ళిద్దరిలో ఎవరు ముందు ఆ నెగోషియేషన్ని, ఆ కన్వర్జేషన్ని ఆపింది? అబ్రహామే. అబ్రహాము విజ్ఞాపనకు లిమిట్ ఉందేమో కానీ దేవుని ప్రేమకు లిమిట్ లేదు. ఒకవేళ అక్కడ అబ్రహాము లోతొక్కడిని చూసి సొదొమ గొమొర్రలను వదిలేయా అని ఉంటే, ఇది హైపోథెటికల్, దేవుడు వదిలేసి ఉండేవాడు, అంత గొప్ప ప్రేమ అయింది. అయా లోతు కూడా పాపే, నువ్వు ప్రేమించేవాడు కనుక వదిలేయ సొదొమ గొమొర్రా అని అంటే నినేవేలాగా వదిలేసి ఉండేవాడేమో. That is introducing the forgiveness, introducing the Father, introducing the forgiveness. మూడవది ఇంట్రడ్యూసింగ్ the favour.
యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని తీసుకుని వచ్చారు అందరూ రాళ్లతో కొట్టడానికి, మోషే ధర్మశాస్త్రాన్ని అనుసరించి. ఆయన కొట్టలేదు. అమ్మ వాళ్ళేరి? ఎవరు లేరు. నేనును నిన్ను శిక్షించను. వాళ్లకు శిక్షించే అర్హత లేదు కాబట్టి శిక్షించలేక వెళ్ళిపోయారు. ఈయనకు శిక్షించే అర్హత ఉంది, అధికారం ఉంది. That is favour and we call it grace. Undeserved merit. యోగ్యత లేని వానిని ప్రేమించటం, యోగ్యత లేని వానిని క్షమించటం. అక్కడ ఆయన చేసిన ప్రార్థన నా కోసం. తండ్రి వీడేం చేయుచున్నాడో వీడెరుగరు కనుక వీరిని క్షమించు. క్షమించేస్తే దేవుడు నీతిమంతుడు ఎలా అవుతాడు? క్షమిస్తే దేవుడు న్యాయవంతుడు ఎలా అవుతాడు? పాపమును ఖచ్చితంగా శిక్ష పడాలి. నేను ఎందుకు దీన్ని ఫేవర్ అంటున్నానంటే, తండ్రి వాళ్ళ మీద వేసే శిక్షను నా మీద వేయి, నేను భరిస్తాను. ఆ శిక్ష నాది, వారికి క్షమాపణ. Introducing the favour, introducing the Father, introducing the forgiveness and introducing the favour. తల వంచి ప్రార్థన చేసుకుందాం. శ్రీమతి ఎం ఫిలోమినా గారు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాదయ, కనికరము, కృప, ప్రేమ కలిగిన నా గొప్ప తండ్రి, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ప్రభువా నాయన, యోగ్యత లేనటువంటి మమ్మల్ని అందరినీ ప్రభువా నీ సిలువ ధ్యానం కొరకు నాయన మమ్మల్ని అందరినీ ఏకము చేసిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రమయ్యా. గత సంవత్సరం మా మధ్యలో నాయన ఉన్న బిడ్డలయ్యా, ఈ సంవత్సరం నాయన లేరు తండ్రి. మరి మాకైతే ఇంకా సమయాన్ని ఇస్తున్నావు ప్రభువా. ఇంకా నాయన మాకు క్షమాపణ అనుగ్రహిస్తున్న గొప్ప దేవుడు అయ్యా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. నాయన మీ యొక్క సిలువ ద్వారా తండ్రిని మాకు పరిచయం చేసావయ్యా.
ప్రేమను మాకు పరిచయం చేసావయ్యా. క్షమాపణ ఎలాంటిదో నా తండ్రి మాకు పరిచయం చేసిన గొప్ప ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రమయ్యా. మేము నా తండ్రి నాయన స్థితిలో పాప ఊబిలో ఉన్నప్పుడు నా ప్రభువా మా కొరకయ్యా అనేకమైన దెబ్బలను తిన్నావు నాయన, కొరడాలతో నాయన మేము హింసించారయ్యా. అయ్యా మా యొక్క తలంపుల ద్వారా నాయన ముళ్ళ కిరీటాన్ని నాయన మీరు భరించారు ప్రభువా. మా నుంచి నాయన ప్రతి రక్త బిందువును నాయన చిందించిన గొప్ప దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. అయ్యా మేమైతే ఉన్నాము కానీ నాయన మా హృదయాలు మీకు దూరంగా ఉన్నాయేమో ప్రభువా. ఈ దినమున సమయాన్ని ఇచ్చావయ్యా. మరి ఈ సమయాన్ని ప్రభువా మేము సద్వినియోగం చేసుకొని నాయన మీకు అనుకూలమైన బిడ్డలుగా నా తండ్రి మీ యొక్క సిలువను నాయన నాయన మేము ఎత్తుకొని భరించే వారముగా నాయన ఉండుటకు మీ కృపను దయచేయండి అయ్యా. మరి సమరయ స్త్రీని నా తండ్రి మాకు జ్ఞాపకం చేసావయ్యా. ఆ స్త్రీ నా తండ్రి ఎలాగున్నదో గతంలో మాకైతే తెలియదు కానీ ప్రభువా అయ్యా మరి నాయన ఆమె మీ చెంతకు వచ్చినప్పుడు నాయన తన యొక్క నిజ స్థితిని ఒప్పుకున్నది నాయన. తన యొక్క నాయన మాట నిజమైనది, మాట సరి అయింది కాబట్టి నా ప్రభువా మీ యొక్క పొందగలిగింది నాయన, క్షమాపణ పొందగలిగింది నాయన. అదే విధంగా నాయన ఈ దినాన ప్రభువా నీ చెంతకు వచ్చిన బిడ్డలు అయ్యా మరి నాయన మీరు క్షమించే దేవుడు అని నాయన మిమ్మల్ని వేడుకొంచుండగా నాయన మమ్మల్ని క్షమించండి ప్రభువా. మీ యొక్క రాజ్యములో నా తండ్రి నాయన మాకు కూడా ఈ దినాన నాయన పాలు పంపులు ఉండేదానికి నాయన నా తండ్రి నాయన మీ కుడి పార్శ్వమున నా తండ్రి నాయన మేము మా సంఘము మా కుటుంబాలు నాయన ఎత్తబడేదానికి అయ్యా మీ కృపను దయచేయండి ప్రభువా. మా తండ్రి నాయన ఈ దినము నా తండ్రి మా హృదయాలతో మీరు మాట్లాడండి ప్రభువా. నాయన మా హృదయాలు మీరు సరిచేయండి నాయన, మా నడతలను సరిచేయండి నాయన, మా చూపులను సరిచేయండి నాయన. అయ్యా మేము ఏ విధంగా ఉన్నామో తండ్రి అయ్యా మమ్మల్ని మేము పరీక్ష చేసుకొని నా తండ్రి మీ వైపు తిరిగేదానికి మీ కృప దయచేయండి ప్రభువా. అయ్యా నాయన మేము ఇంకా మిమ్మల్ని సిలువ వేసేవాళ్ళం కాకూడదు ప్రభువా, ఇంకా మిమ్మల్ని హింసించేవాళ్ళం కాకూడదు నాయన. అయ్యా మరి ఈ యొక్క సమయాన్ని నాయన మాకు ఇచ్చావయ్యా. ఈ సమయంలో నా తండ్రి ఇంకా మేము కఠినమైన హృదయాలతో ఉంటే, బండబారినటువంటి హృదయాలతో ఉంటే నాయన మమ్మల్ని క్షమించి నా తండ్రి అయ్యా నీ రాజ్యములో నా తండ్రి మేము ఉండుటకు నా తండ్రి మేము అందరూ సమాధానంగా ఐక్యంగా ఒకరినొకరిని నా తండ్రి పురిగొలుకొనుచు పురిగొలుపుకొనుచు నా తండ్రి నాయన ఇక రాబోయే దినాలు ఎంతో భయంకరంగా ఉంటాయి ప్రభువా. ఆ దినాలన్నిటిలో నుంచి నాయన మేము మీ కొరకు సాక్షి కలిగిన బిడ్డలంగా మీ యొక్క సేవ చేసే బిడ్డలంగా నాయన ఉండుటకు మీ కృపను అనుగ్రహించమని నాయన నా తండ్రి ఇంకా ఆరు మాటలను మాట్లాడుతున్న బిడ్డల్ని నా తండ్రి సకాలమునకు నడిపించి నాయన, మీరు మాతో ఏ మాటలైతే మాట్లాడబోతున్నారో ప్రభువా, ఆ మాటలను నాయన మా హృదయాల్లో భద్రపరుచుకొని వాక్యానుసారమైన జీవితాలను మేము జీవించేదానికి ప్రభువా మీ కృపను మాకు అనుగ్రహించమని యేసయ్య నామములో బ్రతిమలాడి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.